Telangana లో ఆరు గ్యారంటీలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ఈ ఆరు గ్యారంటీలు ఎలా అప్లై చేయాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆరు గ్యారంటీలను ఈ నెల ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు గ్రామాల్లో, పట్టణాల్లో జరిగే గ్రామ సభల్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్స్ను ప్రభుత్వం విలేజ్ సెక్రటరీల ద్వారా గ్రామంలో అందరికీ అందజేయడం జరుగుతుంది. అదే జిహెచ్ఎంసీ, పట్టణ మున్సిపాలిటీల్లో స్వయం సేవక మహిళా సంఘాల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ ఎలా చేయాలి? గవర్నమెంట్ అందజేసే అప్లికేషన్ మొత్తం మూడు పేజెస్ ఉంటుంది. మొదటి విభాగంలో అప్లికెంట్ నేమ్, తండ్రి, భర్త పేరు, జెండర్, క్యాస్ట్ వివరాలు రాయవలసి ఉంటుంది. ఆధార్ కార్డు ప్రకారం పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్, మీ phone number, ration card number రాయవలసి ఉంటుంది. ఆ తర్వాత మీ అడ్రస్ కూడా మెన్షన్ చేయవలసి ఉంటుంది. రెండవ విభాగంలో మీరు ఏ ఏ పథకాలకు అప్లై చేయాలనుకుంటున్నారో ఆ వివరాలు పూర్తి చేయాలి. మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం మరియు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్కు సంబంధించి మీ గ్యాస్ కనెక్షన్ నెంబర్ మరియు మీకు సరఫరా చేస్తున్న గ్యాస్ కంపెనీ నేమ్ అనగా హెచ్పి, ఇండియన్, భారత్లలో మీరు ఏ గ్యాస్ వాడుతున్నారో ఆ పేరు రాయవలసి ఉంటుంది. మీరు సంవత్సరానికి ఎన్ని సిలిండర్ వాడుతున్నారో అన్నది కూడా మెన్షన్ చేయాలి. indiramma indlu పథకం కింద రెండు వందల యాభై గజాల స్థలం మరియు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయంకు డీటెయిల్స్ ఇవ్వవలసి ఉంటుంది. gruha jyothi scheme కింద కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కింద మీ ఎలక్ట్రిసిటీ మీటర్ నెంబర్ను మెన్షన్ చేయాలి. ఆసరా స్కీమ్ను ఇప్పుడు చేయూతగా మార్చారు. చేయూత పథకంకు అప్లికేషన్ చేసుకోవాలంటే వికలాంగులైతే సదరం సర్టిఫికెట్ నెంబర్ ఇవ్వవలసి ఉంటుంది. వృద్ధాప్య పెన్షన్లకు యాభై ఏడు సంవత్సరాలు ఉన్నవారు అప్లై చేయాలి. మిగతా పెన్షన్లకు ఎలిజిబుల్ అయితే మిగతా వాటిని ఎదురుగా ఉన్న బాక్స్లో టిక్ మార్క్ చేయండి. ఇక మూడవ పేజీలో దరఖాస్తుదారుని కుటుంబ వివరాలు ఇవ్వాలి. కుటుంబ యజమాని పేరు, ఆధార్ నెంబర్, భూమి ఉంటే ఎన్ని ఎకరాలు ఉంది, ఫ్యామిలీలో ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ ఉంటే వివరాలు మెన్షన్ చేయాలి. కావాల్సిన సర్టిఫికెట్లు ఆధార్ కార్డ్, రేషన్ కార్డు జిరాక్స్లతో పాటు ఒక పాస్ ఫోటో సైజ్ ఫోటోను జత చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ను అధికారులు తీసుకొని ఈ కింద ఉన్న రసీదుని మీకు ఇస్తారు. ఇది ఆరు గ్యారెంటీలకు సంబంధించిన వివరాలు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thanks for watching. జై హింద్.